Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు, అలాగే వాటికి సంబంధించిన పిల్లలు ఇవి. ఈ పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. ఈ పిల్లలు సపరేట్గా ఇవ్వరండి. గొర్రెలు కొంటే పిల్లలు వస్తాయి మీకు. పిల్లలు అచ్చంగా సపరేట్గా ఇవ్వరు, ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇలా అడుగుతున్నారు. ఈ పిల్లలు వచ్చేసి మొత్తం 43 పిల్లలు ఉన్నాయి. దాంట్లో 25 పొట్టేలు పిల్లలు ఉన్నాయి, 18 కొదాలు ఉన్నాయండి. మొత్తం పిల్లలు వచ్చేసి 43 పిల్లలు, దాంట్లో 25 పొట్టేలు పిల్లలు ఉన్నాయి, 18 కొదాలు అనేవి ఉన్నాయి. ఈ గొర్రెలతో పాటు వచ్చేవి గొర్రెలు వచ్చేసి మొత్తం 69 గొర్రెలు కొంటే ఈ 43 పిల్లలు అనేవి కాళ్ళ కింద ఫ్రీగా వస్తాయి. పిల్లలు అచ్చంగా అమ్మరు. సో గొర్రెల విషయానికి మాట్లాడుకుంటే మనం, ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి. ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం 69 గొర్రెలు ఉన్నాయి. వాటికి మీరు పిల్లలు చూసారు ఇందాక, 43 పిల్లలు ఉన్నాయి. వాటిలో 25 పొట్టేలు పిల్లలు, 18 కొదాలు అనేవి ఉన్నాయి. గొర్రెలు ప్రతి ఒక్కటి మంచి సైజులో ఉన్నాయి. రంగు ప్రకారంగా కూడా మీరు చూడొచ్చు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి బేరం చేయవచ్చండి. బేరం అయితే చెప్పున్నారు, ఆ బేరం అయితే ఫైనల్ కాదు. రైతులైతే చెప్తా ఉంటారు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరం ఆడొచ్చు. నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద రెండు నెంబర్లు కనిపిస్తూ ఉన్నాయి. ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయండి. సో ఇక్కడ పళ్ళు పోయిన గొర్రె ఉంటే మందలో మీరు తీసేయవచ్చు. ఇక్కడ ఉండే ప్రతి గొర్రె వచ్చేసి రెండో ఈత మూడో ఈతలోనే ఉన్నాయన, ఎక్కువ అయితే లేవు అనేసి చెప్పినారు. ఎత్తులు ఉన్నాయి, రంగులు కనిపిస్తూ ఉన్నాయి. 69 గొర్రెలు ఉన్నాయి, 43 పిల్లలు ఉన్నాయి. దాంట్లో పిల్లల్లో వచ్చేసి 25 పొట్టెలు, 18 కొదాలు. జత వచ్చేసి 35,000గా బేరం చెప్పినారండి. 35,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. గొర్రెని బట్టి బేరం ఉంటుందండి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకోండి, దాని తర్వాత మీరు బేరం అనేది చేయవచ్చు. ఇక్కడ బేరం అయితే 35,000 చెప్పినారు, ఫైనల్ అయితే కాదు అది. పిల్లలు మీరు చూసారు, దాంట్లో పొట్టెల పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి, గొర్రెలు కూడా మంచి సైజులోనే ఉన్నాయి. మీరు నచ్చితే వచ్చి బేరం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన పక్కన పల్లెల్లో ఈ 69 గొర్రెలు 43 పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. 35,000 జత బేరం అనేది చెప్పున్నారు. బేరం చేసే అవకాశం కొద్దిపాటిగా ఉంటుంది. Thank you అండి.